ప్రాణ విద్య 9వ భాగము. తేజోవలయమును గూర్చి శాస్త్రీయ ఆధారము. మనుష్యులలో అంతర్గతంగా ఎల్లప్పుడూ దేవాసుర సంగ్రామం జరుగుతూనే ఉంటుంది. రెండు రకాలైన స్పందనలు ఎల్లప్పుడూ కలుగుతూ ఉంటాయి. మనస్సులో మరియు అంతఃకరణలో ఆలోచనలు మరియు భావనలు రెండు రకాల ధారలు కలిసి ప్రవహిస్తూ ఉంటాయి. ఆలోచనల ధారలు జ్ఞానానికి సంబంధించినవి. దీనిలో బయట పరిస్థితులు, వ్యవహారిక జగత్తుకు సంబంధించిన విషయాలు కూడా సమ్మిళితమై ఉంటాయి. మానవుడు వాతావరణము, సమాజము, శిక్షణ, స్వాధ్యాయము, సత్సంగముల ద్వారా లేక గురువుల నుంచి ఏ జ్ఞానాన్ని ఆర్జిస్తాడో దానికి అనుగుణంగా ఆ విషయాల చింతన, మనసున ఆలోచన, అర్థం చేసుకునుట అనే ప్రక్రియ ఒక వృత్తాకార పరిధిలో ఎల్లప్పుడూ జరుగుతూ ఉంటుంది. మనస్సు, మస్తిష్కంలో ప్రవహించే ఈ ఆలోచనలే ఒక ధారారూపాన్ని పొందుతాయి. అంతఃకరణలో ప్రవహించే క్షుద్రభావనల ధారలను కషాయ కల్మష ధారలు అని కూడా అంటాము. కామ, క్రోధ, మద, మాత్సర్య, మోహ, రాగ, ద్వేషము మొదలగు వాసనల ధారలు మనుష్యుల సూక్ష్మ కారణ జగత్తులో ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. కానీ సాధువులు, మహాపురుషులలో ఉదారత, ఆత్మీయత, సహృదయత, కరుణ, పవిత్రత మొదలగు శుభప్రదమైన కళ్యాణకారకమైన ధారలు ప్రవహిస్తూ ఉంటాయి. వైజ్ఞానికుల అభిప్రాయ ప్రకారము అపరావిద్య అనగా విచారధార మరియు పరావిద్య అనగా భావధార యొక్క ప్రవాహము వల్ల స్థూల, సూక్ష్మ, కారణ శరీరాల నిర్మాణంలో భాగం పంచుకునే తత్వాల సూక్ష్మ పరిణాములు న్యూట్రాన్లలో స్పందన జరుగుతూ ఉంటుంది. దీనివల్లే ప్రాణ ఊర్జా నిర్మాణం జరుగుతుంది. సద్భావన వలన మీద, రంగుల మీద, విశేషించి బంగారు రంగులో మెరిసే ఉదయించే సూర్యుడి యొక్క ధ్యానం ద్వారా ప్రాణ ఊర్జా యొక్క వృద్ధి జరుగుతుంది. ఈ రంగుల ధ్యానంలో రకరకాల డిజైన్లు కన్నుల ముందు కనిపిస్తాయి.
ఈ రంగుల విశేషం ఏమంటే వీటి ధ్యానం వల్ల నేత్ర దృష్టి వృద్ధి చెందుతుంది. మస్తిష్కంలోని సహస్రార చక్రము జాగృతమైతే సహస్రదళ కమలం నుండి సహస్ర సహస్రాల అనగా అనంత ప్రకాశ కిరణాలు ప్రస్ఫుటిస్తాయి. మరియు శిరస్సు యొక్క నాలుగు వైపులా వృత్తాకార రూపంలో ప్రభావమండలం యొక్క నిర్మాణం జరుగుతుంది. దీని రంగు అత్యంత సుందరంగా బంగారంలాగా మెరుస్తూ ఉంటుంది. అది స్థిరమైనదిగా ఉండి పావనమూర్తుల చర్మ చక్షువులకు కూడా గోచరిస్తుంది. అత్యున్నతమైన రహస్యమైన ప్రాణతత్వము. ప్రాణవాయువులలో ఉండే గాలిని ఆక్సిజన్ అని అంటాము. ప్రాణతత్వము సూక్ష్మచేతన. ఇందులో క్రియ, వ్యవస్థ, ఆలోచనలు మరియు భావనలు కలిసి ఉంటాయి. ఇవి ఉండటం వల్లే ప్రాణులు జీవించి ఉంటాయి. ప్రాణం పోతే మృత్యువు తప్పదు. అప్పుడు ఆక్సిజన్ మిశ్రితమైన వాయువును ఊపిరితిత్తుల్లోకి పంపించినప్పటికీ ప్రాణం తిరిగి రాదు. ప్రాణం ఆక్సిజన్ అనే పదార్థంతో కలిసి ఉన్న ఒక చేతన. స్వస్తి.